ప్రతిష్టాత్మక ఐసీసీ టోర్నీ వచ్చేస్తోంది. క్రికెట్ అభిమానులను అలరించేందుకు ఆటగాళ్లు సిద్ధమయ్యారు. అగ్రశ్రేణి జట్టు తలబడనున్న క్రికెట్ ఛాంపియన్స్ ట్రోఫీ 3 రోజుల్లో ప్రారంభం కానుంది. పాకిస్తాన్ వేదికగా టోర్నీ జరగనుండగా భద్రతా కారణాల రీత్యా భారత్ ఆడే మ్యాచ్లన్నీ దుబాయ్లో జరుగుతాయి. మరిన్ని వివరాలు చూద్దాం. ఛాంపియన్స్ ట్రోఫీ ఫీవర్ మొదలైంది. ఈ నెల 19వ తేదీ నుంచి మొదలు కానున్న ఈ మహాసంగ్రామం కోసం ఆయా జట్లు మ్యాచ్లు జరిగే వేదికలకు చేరుకుంటున్నాయి. పాకిస్తాన్ వేదికగా ఫిబ్రవరి 19 నుంచి ఈ ఐసీసీ ఈవెంట్ మొదలు కానుంది. ఈ టోర్నమెంట్లో భారత్, పాకిస్తాన్, న్యూజిలాండ్, బంగ్లాదేశ్, దక్షిణాఫ్రికా, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, ఆఫ్ఘనిస్తాన్ జట్లు పాల్గొంటాయి. టోర్నమెంట్ ఫైనల్ మార్చి 9న జరగనుంది. పాకిస్తాన్ వేదికగా మ్యాచ్లు ప్రారంభం అవుతుండగా భారత్ ఆడే మ్యాచ్లు మాత్రం దుబాయ్ వేదికగా జరుగుతున్నాయి. దీంతో ఈ మెగా టోర్నమెంట్లో పాల్గొనేందుకు టీమిండియా దుబాయ్కి చేరుకుంది. ఇందుకోసం జనవరి 18న ప్రాథమిక జట్టును ప్రకటించిన బీసీసీఐ ఇటీవలే 2 మార్పులతో తమ జట్టును ఖరారు చేసింది. రోహిత్ శర్మ కెప్టెన్సీలో ఛాంపియన్స్ ట్రోఫీ ఆడబోయే 15 మంది సభ్యుల వివరాలను ఇప్పటికే వెల్లడించింది. యువ బ్యాటర్ యశస్వి జైస్వాల్ను తప్పించి అతడి స్థానంలో మిస్టరీ స్పిన్నర్ వరుణ్ చక్రవర్తికి చోటిచ్చిన యాజమాన్యం జస్ప్రీత్ బుమ్రా గాయం కారణంగా హర్షిత్ రాణాకు పిలుపునిచ్చింది. ఇక టోర్నీలో ఫిబ్రవరి 20న బంగ్లాదేశ్తో తొలి మ్యాచ్ ఆడనున్న టీమిండియా దాయాది పాకిస్తాన్తో ఫిబ్రవరి 23న తలపడనుంది. ఈ హై వోల్టేజ్ మ్యాచ్ కోసం భారత్, పాక్ అభిమానులే కాకుండా ప్రపంచవ్యాప్తంగా క్రికెట్ ప్రేమికులంతా ఎదురు చూస్తున్నారు. ఇక లీగ్ దశలో ఆఖరిగా న్యూజిలాండ్ను మార్చి 2న ఢీకొట్టనుంది. 2017 చివరిసారిగా ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో భారత్ ఫైనల్ చేరినప్పటికీ దాయాది పాకిస్తాన్ చేతిలో ఓటమి పాలై టైటిల్ను చేజార్చుకుంది. చివరిగా 2017లో టోర్నీ జరిగింది. మళ్లీ ఇప్పుడు ఈ మెగా టోర్నీ నిర్వహిస్తున్నారు. 2029లో నిర్వహించే ఛాంపియన్స్ ట్రోఫీకి భారత్ ఆతిథ్యం ఇవ్వనుంది. ఇక టోర్నీ మొత్తం ప్రైజ్ మనీని భారత కరెన్సీలో 60 కోట్లుగా ప్రకటించింది ఐసీసీ. ఫైనల్లో కప్పు గెలిచిన విజేతకు 20 కోట్ల 80 లక్షలు అందించనుంది. రన్నరప్కు 9 కోట్ల 72 లక్షలు దక్కుతాయి. Bureau report, Doordarshan news.